ఏది నిజం? రామయ్య షావుకారు మంచి ధనవంతుడు. అతడి ఒంటి నిండుగా హారాలు కడియాల వంటి బంగారు ఆభరణాలు ఎన్నో ఉంటాయి. ఓసారి గుర్రపు బండిలో పట్నం వెళ్లిన రామయ్య చీకటిపడిన తర్వాత గ్రామానికి బయలుదేరాడు. ఆ తోవలో దొంగలు ఎక్కువ. అందుకే భయంగా బండిని పోనిస్తున్నాడు పనివాడు. అంతలోనే ఓ దొంగల ముఠా వారిపై దాడి చేసింది. ఆ దోవన వెళుతున్న సత్యమూర్తికి దొంగ దొంగ అంటూ అరుపులు వినిపించాయి. సత్యమూర్తి అక్కడికి వెళ్లి తన దగ్గరి కర్రతో దొంగలపై విరుచుకుపడ్డాడు. దెబ్బలు తట్టుకోలేక దొంగలు పారిపోయారు. దాంతో సత్యమూర్తిని మెచ్చుకొని తన దగ్గర పనిలో పెట్టుకున్నాడు రామయ్య. మిగిలిన పనివాళ్లలా సత్యమూర్తి రాత్రివేళల్లో యజమాని ఇంట్లో ఉండేవాడు కాదు. పనంతా పూర్తయ్యాక ఆ ఇంటికి కాస్త దూరంగా ఉండే తన గుడిసెకు వెళ్లిపోయి మళ్లీ పొద్దున్నే వచ్చేవాడు. సత్యమూర్తి అలా వేరుగా గుడిసెలో ఉండటంతో మిగిలిన పనివాళ్లకు అతడిపై అనుమానం కలిగింది. ఇంట్లోని వస్తువులు దొంగిలించి తీసుకెళ్లి దాచుకుంటున్నాడేమోనని రామయ్య దగ్గర సందేహం వ్యక్తం చేశారు. ప్రాణాలకు తెగించి నన్ను కాపాడాడు. అతడు మంచివాడు. మీ సందేహం తప్పని రుజువు కావాలంటే ఆ గుడిసెకు వెళ్లి చూద్దాం అని పని వాళ్లతో చెప్పాడు రామయ్య. ఒక రాత్రి సత్యమూర్తి నిద్రపోతున్న సమయంలో రామయ్య, పనివాళ్లు గుడిసె దగ్గరకి చేరుకున్నారు. గుడిసెలో మూలమూల వెతికినా ఒక్క విలువైన వస్తువు కనిపించలేదు. ఇక వెళ్ళిపోదామని రామయ్యతో చెప్పాక అతడు సత్యమూర్తిని నిద్రలేసి తాము వచ్చిన విషయానికి చెప్పాడు. అయ్యా, నేను భోజనం, నిద్ర మీ భవనంలోనే కానిస్తే నాకు సుఖాలు అలవాటైపోతాయి. అలా జరగకుండా ఉండాలనే రోజూ పని పూర్తికాగానే నా గుడిసెకు వస్తున్నాను అని చెప్పాడు సత్యమూర్తి. తమ తప్పు తెలుసుకొన్ని పనివారంతా సిగ్గుతో అక్కడ నుంచి బయటకు నడిచారు.